సిద్దిపేట జిల్లాలో ర్యాగింగ్ కలకలం రేపింది. మిట్టపల్లి పరిధిలోని ఓ మెడికల్ కళాశాలలో జూనియర్ విద్యార్థిపై సీనియర్లు ర్యాగింగ్కు పాల్పడినట్లు విద్యార్థి తల్లి ఆరోపించారు. చదువుకోవడానికి లైబ్రరీకి వెళితే జూనియర్లకు అనుమతి లేదంటూ ఆంక్షలు విధించారని బాధిత విద్యార్థి తెలిపారు. ఆంక్షలను పట్టించుకోకుండా లైబ్రరీకి వెళ్లడంతో తన గడ్డం, జుట్టు కత్తిరించారని ఆవేదన వ్యక్తం చేశారు. విషయంపై కళాశాల ర్యాగింగ్ కమిటీకి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని విద్యార్థి తల్లి ఆరోపించారు.
లైబ్రరీకి వెళ్తే సీనియర్స్ అక్కడ ఉండొద్దు, అక్కడ నుంచి వచ్చేయ్ అని చెప్పారు. ఆ సీనియర్స్ ఫోర్స్ఫుల్గా నన్ను బయటికి తీసుకెళ్ళారు. బయటికి తీసుకెళ్ళినాక రూమ్లో నీకు బియర్డ్ ఉంది, బియర్డ్ ఎట్లా ఉంటుంది, మొత్తం తీసేయాలని చెప్పారు. నాకు మొక్కు ఉంది, నేను చేయలేను, ఏమన్నా ప్రాబ్లం ఉంటే నాతోని నా పేరెంట్స్కి మాట్లాడండి అని చెప్తే వాళ్ళు నీ పేరెంట్స్తో నేను ఎందుకు మాట్లాడతాం అని చెప్పారు. నేను ఏడుస్తున్నా కూడా వాళ్ళు వినలేదు. అక్కడే ఉండి తీపిచ్చారు. మా ఫోన్స్ తీసుకొని డోర్ లాక్ చేసి వాళ్ళు చెప్పింది చేయకపోతే బూతులు మాట్లాడారు. తర్వాత ఇదే విషయం మా పేరెంట్స్కి కంప్లైంట్ చేయడం జరిగింది సార్.
ఏమైందన్న ఏంటంటే చెప్పట్లేదు. ఇక నాకు అర్థమైపోయింది ఏదో జరిగింది మళ్ళీ అని. చెప్పు చెప్పని గట్టిగా అంటే వాడు ఏడ్చుకుంటూ చెప్పాడు సార్. పిల్లలు ఒప్పుకున్నారు నిన్న, ఓకే మేము చేసామని ఒప్పుకున్నారు. సేవ్ చేసిన అబ్బాయి కూడా వాస్తవమని ఒప్పుకున్నాడు. అది నిన్న జరిగింది. ఈ రోజు నేను వచ్చాను, నేను వస్తున్నా సార్ అని నేను నిన్న చెప్పాను. ఈ రోజు నేను వచ్చాను. వాళ్ళను పిలిపించారు, మాట్లాడారు, కానీ నన్ను పిలిపివ్వట్లేదు. అసలు ఏం జరుగుతుంది? వాళ్ళేమో ఇక్కడ తప్పించుకొని తిరుగుతున్నారు, బాబునేమో బయట వాడి క్లాస్ పోతుంది, ప్రాక్టికల్ ఉండింది, వాడి క్లాస్ తిండి లేదు, మార్నింగ్ నుంచి నాకు తిండి లేదు, వాడికి లేదు. అసలు ఏం నేను 4 దాకా వెయిట్ చేశాను. నేను ఏమన్నా అంటే నేను మాట్లాడిన ఒక పిటిషన్ ఇచ్చేసి, నేను ఒక అప్లికేషన్ ఇచ్చేసి వెళ్ళిపోతాను, నేను నాకు ఇవాళ ప్యానల్ ఇన్స్పెక్షన్ ఉంది, నాకు వెళ్ళాల్సి ఉంది, మీటింగ్ ఉంది అని చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు సార్. యాంటీ రాగింగ్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయలేదు. నేను నెక్స్ట్ డీన్ గారి దగ్గరికి వెళ్ళాను, ఒక అప్లికేషన్ ఇచ్చాను. నా బాబుకి ఏమైనా జరిగితే యాంటీ రాగింగ్ వాళ్ళు మాత్రం బాధ్యత వహించాల్సి ఉంటుందని నేను ఒక అప్లికేషన్ ఇచ్చాను.